దేవుడు మీరే సారు, చావుకు చివర ఉన్న మనిషిని బ్రతికిస్తావు, మరో జన్మను ఇచ్చి లోకానికి చూపిస్తావు. వందనం నీకు వందనం, మా డాక్టరు సారు నీకు వందనం. అంటే ఒక డాక్టర్ అంటే ఎవరి పైన ఉన్నటువంటి ప్రతి ఒక్క డాక్టర్లకు అంకితం. అందులోనే మా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఇక్కడ ఇంకా ఇక ముందు కూడా మీ సలహా సూచనలో మీ మార్గంలో నడుస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అతిథి అయినటువంటి
వారు మాట్లాడే ముందు ఓ రాంగ్ आपण काही केणो काय आज आपण राष्ट्र रोय आपण ग्वारुमा शेड्यूल ट्राईब प्रोटोकॉल सेती मोटो भिया वो मोटो भी छे, डिप्टी स्पीकर भी छे, तो मंत्री रे होदा ती मोटो से एमएलए ने बेस को तो बेसनो, उठ को तो उठनो, चीफ मिनिस्टर सदा बेस को तो बेसनो उठनो, असो होदा है। तो आज मन क्या दिखान को आचो सको और गुण भी होता आचो। तो मैं ఈ సందర్భంగా నేను చెప్పేది ఎంటైర్ తెలంగాణ గిరిజన జాతి మన డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారి గారి వెంబడి ఉన్నాము. మీరు నిర్భయంగా మీరు మా సమస్యల మీద, మన సమస్యల మీద ఈరోజు మనకు మంచి ముఖ్యమంత్రి చెప్పితే వినేటువంటి ముఖ్యమంత్రి, మన సమస్యలు తెలిసిన ముఖ్యమంత్రి ఉన్నాడు. అదే ముఖ్యమంత్రి మన గురించి లంబాడీలు ఈసారి వన్ వే ఓటేసినందుకే ఇక్కడ ప్రజా ప్రభుత్వాన్ని స్థాపించినామని పబ్లిక్ మీటింగ్లో చెప్పారు. కాబట్టి మా రామచంద్ర నాయక్ గారికి మీరు నిర్భయంగా వారి ముందు వెళ్ళండి, ఇది చేయాలా, ఇది చేస్తే పార్టీకి లాభం ఉంటుందనే విషయాన్ని మీరు నిస్సంకోచంగా వెనక అడుగు వేయకుండా మీరు తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళందరినీ కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీ వెంబడి సోదరి ఎంత చక్కగా వారు కూడా వారికి ఉన్న పరిధిలోనే ఎట్లా చేయాలా, ఇంకా ఏ విధంగా చేయాలని చెప్పినారు. కాబట్టి మీరిద్దరు ఈరోజు ఈ కళ సంస్కృతి అర్చకులది ఈ విషయాలన్నీ ఇప్పుడు కమిషనర్ వస్తానన్నారు, కానీ చీఫ్ సెక్రటరీ దగ్గర కూర్చున్నాడు, ఇంకా వస్తాననే మెసేజ్ పెట్టినాడు, వెయిట్ చేద్దాం. సో దయచేసి రామచంద్ర నాయక్ గారు మీరు ఏ విధంగా సంకోచపడకండి, మీకు మంచి పొజిషను, ఇదే మంచి పొజిషన్, అప్పుడు గౌరవ ఈ కూడా పొజిషన్. సో ఓ आपण समाज आगे चालनो करके भगवान सेवा भाया मेरामा हाथीराम ओने నిత్యం మన ఆశీర్వచన దేవడం తమారు సేర్ ఆశీర్వాదం రేణో కనుక మనవి కరు.
ఈనాటి బంజారా గురువుల సమాఖ్య, అర్చకుల సమాఖ్య సమావేశానికి సభాధ్యక్షులు సోదరుడు SP NAYAK గారికి, దాదా సోమల దాదా, అదేవిధంగా ముఖ్య అతిథులు సోదరిమణి వెన్నెల గారికి, అదేవిధంగా పెద్దలు మాజీ గిరిజన శాఖ మంత్రులు మాజీ పార్లమెంట్ సభ్యులు రవీంద్ర నాయక్ గారికి, సోదరుడు రాంబాల్ గారికి, జగన్ బియా గారికి, అదేవిధంగా సాధు మహారాజ్ గారికి, మా సోదరుడు మా సీనియర్ డాక్టర్ లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా bank association employees association president సోదరుడు సూర్యం నాయక్ గారికి, సోదరుడు రాజేష్ నాయక్ గారికి, సోదరుడు వెంకట నాయక్ గారికి, ఇక్కడికి విచ్చేసిన సాధు మహారాజు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా సుమన్ నాయక్ గారిని నేను పాలకుర్తి sevalal జయంతిలో ఫస్ట్ టైం చూడడం జరిగింది, టూ ఇయర్స్ బ్యాక్ గెలిచిన కొత్తలో. వారిలో ఏదో ఒక మరి ఎక్కడ నేర్చుకుండో ఏమో కానీ మరి వారిలో అన్ని రకాల అంటే సహజత్వంగా పెద్దన్న గద్దరన్నకున్న సహజత్వం అంటే కవిత్వం కానీ పాట పాడడం కానీ అది అందరికీ అబ్బదు. మరి వారిలో ఆ టాలెంట్ నేను చూసిన తర్వాత జాతిని ఒక్క దాటి మీద నడిపించే ఏదైనా ఒక లక్ష్యంతో ముందు పనిచేయమని ఆ రోజు ఒక వర్డ్ చెప్పిన, మళ్ళీ సంవత్సరం తిరగగానే వారు ఇటు సామాజికంగా ప్రజలు వెళ్ళడానికి ఒక మరి ఛానల్, అదేవిధంగా సాధువులందరినీ ఏకం చేసే ఒక కార్యక్రమం తీసుకున్నందుకు వారికి అభినందిస్తూ, మరి ముఖ్యంగా గద్దరన్న ఎన్ డెబ్భైలలో డెబ్భైలో మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు మొట్టమొదటి పాట బండేనక బండి గట్టి పదహారు బండ్లు, ఆ పాట దాదాపు తెలంగాణ యావత్ ప్రజానీకాన్ని ఏకం చేసింది. ఒకటే పాట, సినిమా పాటలు చాలా ఉండొచ్చు, కానీ ఒకే ఒక పాట ప్రజల్లో ఒక ఉత్తేజాన్ని, ప్రజల్లో మరి సాయుధ పోరాటాన్ని తలపించే విధంగా. సాయుధ పోరాటం మనం చూడలే, తెలంగాణ సాయుధ పోరాటం మన మన జనరేషన్ చూడలే, కానీ ఆ పాట వింటేనే ఆ ఉద్యమం ఏ విధంగా నడిచిందనేది మనం తలపించే విధంగా వారు ఆ పాటల్లో. తర్వాత ఎనభై ఎనిమిది, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది మధ్యలో అడవి గురించి, అడవి తల్లికి దండాలో మా అడవి తల్లికి దండాలో, అడవి చల్లగా ఉంటే దేనికి అన్నానికి కొదవ లేదని చెప్పేసి. అదే తర్వాత మళ్ళీ ఇంకొక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఈ ఊరు మనదిరా, ఆ పాట అంటే సంస్కృతి తర్వాత చివరి పాట. మధ్యలో చాలా పాటలు ఉన్నాయి, టీవీ గురించి ఉంది, అన్ని టెక్నాలజీ గురించి వారు చాలా పాటలు పాడారు. కానీ లాస్ట్ చివరి పాట మాత్రం అది మన జీవితాల్ని కొంచెం ఉత్తేజపరిచే విధంగా, మనలో ఒక కొత్త మరి ఆలోచనల్ని రేపెత్తే విధంగా మరి మన అద్దంకి దయాకర్ గారి మూవీలో ఒక పాట లాస్ట్ చివరి పాట అదే అనుకుంటా కదమ్మా, బానిసలారా లెండిరా, బానిసలారా లెండిరా అనేది మనందరినీ నిద్రపోతున్న మనల్ని లేపే విధంగా మరి ఆ పాటతో వారు అంటే కాలం చేస్తారని అనుకోలేదు. కానీ ఆ పాట ఒకటి పదిసార్లు వినండి, మీలో ఏదో ఒకటి మిమ్మల్ని యాక్టివేట్ చేసే విధంగా ఉంటుంది ఆ పాట. నేను దాదాపు ఒక కారులో పోయినప్పుడల్లా అదే పాట పెడతా, వేరే సినిమా పాటలు పెట్టుకోను. ఆ పాటలో ఆ పాటలో రెండు మూడు అర్థాలు ఉంటాయి. అడుక్కు తింటే ఆకలి తీరది, ఆకలి తీరది అని చెప్పేసి, మనం అడుక్కు తింటే ఆకలి తీరది, బుద్ధి గుంజుకోవాలిరో అని చెప్పేసి, అంటే పోరాడి తెచ్చుకోవాలి, ఏదైనా ఎవరు తెచ్చిపెట్టరు. తర్వాత ఎక్కే సింహాసనం మొక్కితే రాదు, మొక్కితే రాదు, దాన్ని కూడా మనం సాధించుకోవాలి. మరి అలాంటి చైతన్యపరిచే విధంగా పాటలు రాసిన గద్దరన్న వారసురాలిగా జవహర్లాల్ నెహ్రూ గారికి ఇందిరాగాంధీ ఏ విధంగా అయితే వారసురాలుగా, రాజకీయ వారసురాలుగా మరి గతంలో మనం చూసినామో, భవిష్యత్తులో కూడా గద్దరన్న వారసురాలుగా మరి విమలక్క, సారీ వెన్నెలక్క మరి ముందుకు సాగే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆ కుటుంబానికి మరి అభిమానిగా, గద్దరన్న అభిమానిగా వారికి అన్ని రకాలుగా అండదండలుగా ఉంటూ మరి ముందు నడిపించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ అన్నకు, మరి వెన్నెలక్కకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జాతిని కానీ ఒక ప్రజ అంటే దేశ రాష్ట్ర ప్రజానికాన్ని కానీ ఏకం చేసే శక్తి పాటల్లో ఉంటుంది. మరి ఆ పాటలు మా దాదాపు వెయ్యి పాటలు రాసిన మరి సోమలా నాయక్ గారిని తప్పకుండా మనం సత్కరించుకోవాలి. వారికి మరి ఇంకొక సోమలా నాయక్ గారికి పద్మశ్రీ అవార్డు వచ్చింది అక్క పోయినసారి. అతను కూడా మా డోర్నకల్ నియోజకవర్గ అల్లుడే. వారు భగవద్గీతను మా భాషలో రాసి మరి వారు కూడా పద్మశ్రీ అవార్డుని మరి తెచ్చుకోవడం జరిగింది. తర్వాత వరుసలో మా ఈ సోమలా నాయక్ గారు ఉంటారని చెప్పి కూడా నేను భావిస్తాను. కొన్ని అవార్డులు కూడా మా జాతిని లైమ్ లైట్లో తీసుకొస్తాయి. అంటే మేము ఒక విధంగా కష్టపడితే మాకు కూడా ఇలాంటి గుర్తింపు వస్తుందనే ఒక ఆలోచన విధానాన్ని మనం కల్పించే విధంగా మరి ఈ సోమలా నాయక్ గారిని మరి ముందు ప్రమోట్ చేయాల్సిందిగా అక్కను కోరుతూ, అదేవిధంగా మన బంజే నేను వేరే ఉపన్యాసాలు ఇవ్వదలుచుకోవాలి. మన జాతి ఒక ప్రాచీన వైభవం కలిగిన జాతి. సరే, ఎక్కడి నుంచి వచ్చినాం ఏంటిది అనేది కొంత పురావస్తు శాఖ వారు కానీ, అదేవిధంగా మరి ఎండోమెంట్ వారు కానీ, ట్రైబల్ వెల్ఫేర్ శాఖ, ఈ మూడు సమిష్టిగా పని చేస్తే కానీ ఆ చరిత్రను బయట తీయలేం. సరే, ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఈ భారతదేశ, ఈ అఖండ భారతదేశం గతంలో దాదాపు అరేబియా మన కంట్రీస్ పక్కన పాకి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఆ తర్వాత ఉన్న కంట్రీస్ కూడా మన అఖండ భారతదేశంలో ఉన్నప్పుడే అక్కడి నుంచి మా చరిత్ర ఉంది. మా దాంట్లో ప్రత్యేక భాషతో పాటు ప్రత్యేక సాంప్రదాయాలు, ప్రత్యేక సంస్కృతుల్ని మరి ఆచరించిన జాతి ఇది. ఆనాడు భోగ్ భండారో శ్రావణ మాసంలో చేసేది. భోగ్ భండారో మరి మొదటి రోజు మన తాతలకు భోగ్ భండారో చేసుకుంటే తర్వాత ఒక్కొక్క దేవుణ్ణి ప్రతిరోజు, నేను చిన్నగా ఉన్నప్పుడు దాదాపు పదిహేను రోజులు మా ఇంట్లో ఈ భోగ్ భండారో జరిగేది. అక్క ఈ భోగ్ భండారో జరిగే లాస్ట్ చివరి భోగ్ భండారో హాతీరామ్ గారిది, మన బాలాజీ వెంకటేశ్వర స్వామిది, sevalal గారిది, హాతీరామ్ గారిది, బాలాజీ మధ్యలో బాలాజీ గారిది, పక్కన హాతీరామ్ గారిది, sevalal గారిది. ఈ భోగ్ భండారో చేసే కార్యక్రమం చాలా సైంటిఫిక్ టెక్నాలజీతోనే కూడిన సాంప్రదాయం. ఆ రోజుల్లో మా పూర్వీకులు ప్రాచీనులు మరి వర్షాలు రావాలంటే శ్రావణ మాసంలో మేఘోమదనం, ఆర్టిఫిషియల్ మరి రైనింగ్ ఏ విధంగా అయితే గతంలో మనం చూసినామో, ఈ నెయ్యిని మనం నిప్పులో వేసి కొన్ని ధాన్యాలు, కొన్ని మరి కార్బోహైడ్రేట్స్, అదేవిధంగా ఈ నెయ్యిని నిప్పులు వేసి మంట పెడితే ఇది మేఘాలని కిందికి రప్పిస్తాయి. ఈ భోగ్ భండారంతోనే వచ్చే తండ తండ మొత్తం చేసేది, ఒకే ఇంట్లో కాదు చేసేది, తండ మొత్తం కలిసి శ్రావణ మాసంలో భోగ్ భండారు పెట్టుకుంటే తండ మొత్తం అట్లా ఆ ఎవాపరేషన్ అయిన నెయ్యి ఆ మంట పొగతోని మేఘాలు కిందికి వచ్చి మేఘాలు కురిసించేది. అదేవిధంగా ఆషాఢ మాసంలో మరి మా పశు సంపద, ఆనాడు అడవులు ఎక్కువ ఉండేటి, పశు సంపద ఎక్కువ ఉండేది. ఆ పశు సంపదను కాపాడుకోవడం కోసం ఆనాడు రోగాల నుండి వారికి వచ్చిన వ్యాధుల నుండి రక్షించడం కోసం దారుడు పండుగ శీతలా భవాని, ఏడుగురు అమ్మల దాంట్లో శీతలా భవాని, మరి తర్వాత తీజ్ భవాని, తర్వాత తుల్జా భవాని, హింగ్లా భవాని, సరే ఆ భవాని పేర్లు మా సాధువులు చెప్తారు. ఈ విధంగా ఆషాఢ మాసంలో మరి వర్షాలు చిన్న పూసల పెద్ద పూసలలో చిన్న చిన్న వర్షమే తుప్పుర్లు పడుతుంటే కానీ కంటిన్యూస్ టెంపరేచర్ పడిపోయి, ఆ టెంపరేచర్ పడిపోవడం వల్ల గొర్రెలు కానీ గేదెలు కానీ పాడి పశువులు కానీ వ్యాధుల బారి పడకుండా చేసే పండగ దారుడు పండుగ, సీ తీజ్ పండుగ, సీతా పండుగ. తర్వాత శ్రావణ మాసంలో వర్షాలు గ్యాప్ వస్తే రోహిణి కార్తె నుండి తర్వాత శ్రావణ మాసంలో వర్షాలు రాకపోతే పంటలన్నీ ఎండిపోతాయి. ఇంత ఎదుగు కొంత ఎదిగిన పంట ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి భోగభండో కార్యక్రమాన్ని, భండారో కార్యక్రమాన్ని చేపట్టేది. అదేవిధంగా మన సంస్కృతిని ఆ రోజుల్లో మరి అడవులలో బతికినాం కాబట్టి మరి జంతు జీవరాశుల నుండి రక్షించబడడం కోసమో దేనికోసమో మన పూర్వీకులు బలియా, టోప్లి అన్నీ సౌండ్ ఇచ్చేటి, మరి కింద వాంకడి, అదేవిధంగా టోప్లి ఇవన్నీ పెట్టుకుంటే ఒక రకమైన శబ్దం వచ్చి అక్కడ ఉన్న జంతువులు పారిపోవడానికి మరి ఏదో దానికి ఒక ఏదో టెక్నికల్ ఉండి ఉంటుంది, అది మీరు పరిశోధన చేయాలి. ఆ సాంప్రదాయం అక్కడ వచ్చిన తర్వాత ఆ డ్రెస్ వేసుకుంటే బస్సులలో కూర్చోబెట్టుకోవట్లేదు మా వాళ్ళు అని చెప్పేసి చిన్న చిన్నగా చీరలు కట్టుకోవడం ఇటు వేరే సాంప్రదాయానికి టర్న్ అయింది. సరే, ఏదేమైనా ఇవన్నిటి మీద కొంత పరిశోధన చేయాలి. ఒకటి కల్చరల్ వింగ్ డెవలప్ చేయండి. సోమల నాయక్ గారు కానీ, భిక్షు నాయక్ గారు కానీ, మంగ్లీ కానీ, మంగ్లీబాయి గారు కానీ, ఇంకా గతంలో సుశీలాబాయి గారు కానీ, పద్మశ్రీ అవార్డు తీసుకున్న సోమల నాయక్ గారు కానీ ఒక కల్చరల్ వింగ్ని డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మన హిస్టోరీ, మన హిస్టారికల్ ఈవెంట్స్ని మన జంగి భంగి భుక్యా హిస్టరీ ఉంది. జంగి భంగి భుక్యా పృథ్వీరాజ్ చౌహాన్ గారిని ఆ రోజు మరి ఔరంగజేబో లేకపోతే ఆ మొఘల్ రాజులు ఎవరో బంధించి వారిని కళ్ళు పొడిచి వారిని ఈ సాంప్రదాయాల్ని వదిలేయాలని చెప్పేసి హింసిస్తున్నప్పుడు ఈ జంగి భంగి అనే భుక్యాలు ఇద్దరు వారిని పృథ్వీరాజ్ చౌహాన్ గారికి గైడ్ అంటే సలహాలు ఇస్తూనే పాట రూపంలోనే సలహా ఇస్తూ ఆ సుల్తాన్ మెడల్ కట్ చేసే విధంగా మరి వారు రాసిన, వారు చేసిన ఆనాడు వారు చేసిన మరి మన బంజారా జాతికి చేసిన త్యాగం కావచ్చు, అలాంటివన్నీ పుస్తక రూపంలో రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ తరానికి అందించే విధంగా సాంప్రదాయాలు మనం కొనసాగించాలంటే తప్పకుండా మనం కూడా ఒకటి ఆ చిన్నజీయర్ స్వామి గారు కట్టుకున్న పేరు ఏంటిది, అది సమతామూర్తి. అలాంటిది మనం కూడా ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ల్యాండ్ తలా అందరం ప్రభుత్వం అడుగుదాం. ప్రభుత్వం ఇవ్వకపోయినా మనం అందరం తలా ఒక చెయ్యి వేసి, మనం అందరం ఒక చెయ్యి వేసైనా ఒక ముప్పై నుంచి యాభై ఎకరాలు తీసుకొని సిటీ అవుట్స్కట్స్లో మొత్తం రాష్ట్రం మొత్తం ప్రజలు అక్కడనే ఒక వారం రోజులు అక్కడే గడిపే విధంగా, అక్కడే మన అమ్మవార్లు మన దేవతామూర్తులు అందరూ అక్కడే మరి చిన్న చిన్న గుళ్ళు కట్టుకొని అక్కడే ఎవరు వచ్చినా హైదరాబాద్కి తప్పకుండా దాన్ని సంప్రదించి ఏమంటారు సందర్శించి మరి వెళ్ళే విధంగా ఒక సాంస్కృతిక మరి ఒక స్థాన ఒక స్థలాన్ని మనం వెతకాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం కనీసం రోజు మన వేషధారణను వేసుకోలేము, కానీ ఇలాంటి అకేషన్స్ అయినా కానీ మన అక్కలు మరి మన సాంప్రదాయ డ్రెస్సులు వేసుకోవాలి. అదేవిధంగా మన అన్నలు ధోతి కట్టుకొని ఆ ఒక్కరోజు ఆ వారమన్నా అక్కడ గడపాలి. ధోతి పంచ రుమాల్ మన మన పేటెన్సీ, ఆ పేటెన్సీని మనం కాపాడుకునే విధంగా మనకు సాంస్కృతికంగా మనం నెక్స్ట్ తరానికి అందియాలంటే మనం చేయండి వాళ్ళు ఆచరించారు. ఇంతకుముందు అక్క ఒక మాట చెప్తూ నా పిల్లలు చాక్లెట్ తినరు, ఐస్ క్రీమ్ తినరు అని, అది గదరన్న ఐడియా.
గద్దరన్న ఏ విధంగా అయితే గాంధీ మహాత్మా గాంధీ గారు విదేశీ వస్తు బహిష్కరణ చేసిండో అదేవిధంగా మరి గద్దరన్న కూడా వారి ఆలోచన విధానాల్లో వారి పాట రూపంలో ప్రజలకు తెలియజేసిన విషయాల్ని వారు ఈరోజు ఆచరిస్తున్నారు. గద్దరన్న ఆచరి చెప్పి ఉండకపోతే వారికి ఐడియా వచ్చేది కాదు. అదేవిధంగా వారు ఐడియాని ఇంప్లిమెంట్ చేసేవారు కాదు. సో మనం నెక్స్ట్ తరానికి బోధించే ముందు మనం ఆచరించుకుంటూ మనం కొన్ని సిస్టమ్ ఏ విధంగా అయితే సోమల గారు తీజ్ పండుగ ఎప్పుడు చేయాలి, శీతల పండుగ ఎప్పుడు చేయాలని ఏ విధంగా అయితే గైడ్ చేస్తున్నారో అదేవిధంగా భవిష్యత్తులో మనం ఏ మీటింగ్ పెట్టనియండి, sevalal గారి జయంతి చేయనియండి, అదేవిధంగా ఆదివాసీ దినోత్సవం చేయనియండి, ప్యాంట్లు షర్ట్లు బంద్ చేయాలి. ఆ రోజు అందరు రుమాల్ అక్కడొచ్చి కట్టుకుని రుమాల్ మళ్ళీ అక్కడ తీసేసి పడేసాడు కాదు, ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎవరికి వాళ్ళు రుమాలు కట్టుకుని రావాలి. అదేవిధంగా ధోతి పంచతోని కట్టుతో కట్టుబొట్టుతో రావాలి. ఆ సాంప్రదాయాన్ని మనం కొత్త సాంప్రదాయాన్ని మనం ప్రవేశపెట్టి దాన్ని భవిష్యత్తులో ఆచరణ చేసే విధంగా చేసుకోవాలి. అదేవిధంగా మిత్రులారా, మరి జిల్లాల వారీగా మండలాల వారీగా కూడా మన బాబా భగత్లు ఉన్నారు ఇక్కడ. అయితే తండా తండాకు దుర్గా భవానీ గుళ్ళు, ఆంజనేయ స్వామి గుళ్ళు, ఇప్పుడు sevalal గారి గుళ్ళు, ఇన్ని గుళ్ళు కడుతున్నా కానీ తండాల్లో ఇంకా నాటు సారా తాగడం కానీ నాటు సారా పెట్టడం కానీ తగ్గ తగ్గ తగ్గట్లేదు. కాబట్టి దాని మీద నిజంగా గ్రామీణ ప్రాంతాల్లో చదివిన ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు చదువుకుంటున్నారు, ఒకటే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు చదివి ఒక ఉద్యోగ ఉద్యోగంలో కావచ్చు రాజకీయంగా కావచ్చు మనం స్థిరపడుతున్నాం. కానీ మన పక్కనే మన చిన్నాన్న మన మన అన్నల పిల్లలు ఇంకా అంత మన స్థాయికి రీచ్ కావట్లేదు. వారి మీద కూడా కొంత దృష్టి పెట్టే విధంగా మనం ఏం చేస్తే బాగుంటుంది అదే కొంత ఆలోచించాలి. అదేవిధంగా ఇంకా తండావాసులు మీరు ఎక్కడైనా ఏ అక్క ఏ ఫంక్షన్ చూడండి, ఏ ప్రోగ్రామ్ చూడండి, మీకు కనబడ్డ ఫేసులే కనబడతాయి, కొత్త ఫేసులు లేవు. నేను గత తొంభై నాలుగులో నేను బంజారా మేళా అనే ఒక ప్రోగ్రాం హైదరాబాద్లో పెట్టినాం. నేను, అశోక్ రాథోడ్, రామచంద్ర నాయక్ అని కొత్తగూడెంలో ఉంటారు డాక్టర్, మా సీనియర్, వారి సీనియర్. మేము ముగ్గురం ముగ్గురమే కలిసి హైదరాబాద్లో అప్పుడు ఆ రోజు ఒక ఐదు వందల నుండి వెయ్యి కుటుంబాలు ఉండే అనుకుంటా. మరి ఆ కుటుంబాలన్నింటినీ అందరినీ ఏకం చేసి మలక్పేట్ షిమ్లా గార్డెన్లో ఒక బంజారా మేళాన్ని పెట్టి ఇప్పటి నుంచి, అప్పుడు ల్యాండ్ ఫోన్సే ఉండేది, కొంతమంది ల్యాండ్ ఫోన్స్ కూడా లేవు, కానీ ఒకరి ద్వారా ఒకరు ఒకరి ద్వారా ఒకరిని సంప్రదించి వారందరినీ ఏకం చేసి వారి నెంబర్స్ అన్ని ఒక డైరీ మెయింటైన్ చేసి ఇప్పటి నుంచైనా నెక్స్ట్ ప్రతి సంవత్సరం ఇట్లా ఒక మేళా జరగాలి. ఈ విధంగా మన కల్చర్ని మనం హైదరాబాద్లో మనం ఉన్నాం, వెయ్యి మంది అయినా మనం ఏకంగా ఉన్నామని మన ప్రజలకు చూపిస్తే ఇంకా చాలామంది పట్టణానికి వచ్చే ఒక వెసులుబాటు కల్పించడంలో అవుతామని చెప్పేసి, ఎవరైనా వస్తే కూడా వారికి అకామిడేషన్ దొరకని పరిస్థితి ఉండే ఆ రోజుల్లో. ఉస్మానియా యూనివర్సిటీ కానీ ఉస్మానియా మెడికల్ కాలేజ్ కానీ అకామిడేషన్ దొరకాలంటే ఆరు నెలలు బయట ఎక్కడో దగ్గర ఉంటారు.
ఎక్కడో దగ్గర తలదాచుకుని ఉండాల్సి వచ్చేది. అలాంటి పరిస్థితిలో మన వాళ్ళు ఉన్నారనే విషయం జనానికి కూడా తెలవాలి, మనం మనం ఉన్నామనే విషయం కూడా మనం తెలుసుకోవాలి అని చెప్పేసి నైంటీ ఫోర్లోనే ఒక నై మన బంజారా మేళ ఒక ఒక కార్యక్రమాన్ని, అంటే దాన్ని గెట్ గెట్ టుగెదర్ అంటారో మరి దాన్ని ఏం గెదర్ అని గ్యాదరింగ్ అని గ్యాదరింగ్ అయితే పెట్టాము. తర్వాత మేము మెడికల్ ఫీల్డ్లో ఏంటంటే పెద్ద పెద్ద పుస్తకాలు చదవాలి, ముందు మేము డాక్టర్గా ఎస్టాబ్లిష్ కావాలి కాబట్టి ఆ కార్యక్రమాన్ని కొనసాగింపులో మరి కొంత ల్యాకింగ్ అంటే కొంత వెనుకబడిపోయినాం. అలాంటి కార్యక్రమాలు మనం ఒక సేవాలాల్ గారి జయంతి అధికారికంగా మరి సెలవు ప్రకటించమని చెప్పగానే ముఖ్యమంత్రి గారు వెంటనే ప్రకటించారు. వారి ఇంటి నుంచి వారి ఇంటి నుంచి జస్ట్ సేవాలాల్ గారి మన బంజారా భవన్ జూబ్లీ బంజారా హిల్స్లో ఉన్న జస్ట్ ఒక టెన్ మినిట్స్ జర్నీలోనే వారి చెవిలో మూడు ఇష్యూలు చెప్పారు. ఒకటి ఎస్టీఎస్సీ కమిషన్ సపరేట్ చేయండి అన్న, రెండవది సేవాలాల్ జయంతి గారిని జయంతిని హాలిడేగా ప్రకటించండి అన్న, ఇక మూడోది వచ్చేసి తీజ్ సిర్తా కూడా ప్రకటిస్తే బాగుంటుందని చెప్పారు. చెప్తే ఎనిమిదో షెడ్యూల్ భాషను కూడా చేర్చాలని చెప్పడం జరిగింది. అందులో వెంటనే సేవాలాల్ జయంతి గారి జయంతిని ఆ రోజు హాలిడే ప్రకటిస్తూ రెట్టింపు అంతకుముందున్న ఫండ్ని రెట్టింపు ఫండ్గా అలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక రోజు.